A P ఎన్నికల ఫలితాల్లో కూటమి తీన్మార్ లెవెల్లో దూసుకుపోతోంది. ఏకంగా నూట డెబ్బై ఐదు సెగ్మెంట్లలో నూట అరవై మూడు సెగ్మెంట్లో లీడ్లో కొనసాగుతూ ముందుకు వెళ్తోంది. నలభై ఎనిమిది చోట్ల ఇప్పటికే టీడీపీ అభ్యర్థులు విజయం సాధిస్తే బీజేపీ ఒక స్థానంలో, జనసేన ఏడు స్థానాల్లో విజయాన్ని నమోదు చేసింది. ముఖ్యంగా అందరూ చూసినటువంటి ముఖ్యమైనటువంటి నియోజకవర్గాలు మంగళగిరి, అలాగే గన్నవరం, Gudivada. మంగళగిరిలో ఇప్పటికే నారా లోకేష్ గెలుపొందారు. బంపర్ మెజారిటీతో ఆయన విజయాన్ని నమోదు చేశారు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే గన్నవరం సెగ్మెంట్, గన్నవరం సెగ్మెంట్లో కూడా అక్కడ వల్లభనేని వంశీ ఓటమి పాలయ్యే దిశగానే ఉన్నారు. ఇక తర్వాత అందరి చూపు ఉన్నది Gudivada మీదే. Gudivada కంచుకోటగా చేసుకున్నారు కొడాలి నాని ఇప్పటి వరకు. కానీ ఈసారి మాత్రం అక్కడ ప్రజలు ఆయన్ని ఆదరించలేదు. ఇప్పటి వరకు Gudivada అంటే కొడాలి నానికి సంబంధించినటువంటి అడ్డా అంటూ అందరూ అనేవారు. కానీ ఇప్పుడు అక్కడ ప్రజలు మాత్రం ఆయన్ని గెలిపించలేదు. ఖచ్చితంగా చివరి వరకు, చివరి రౌండ్ వరకు ఇద్దరి మధ్య టఫ్ వార్ ఉంటుందని అనుకున్నారు. కానీ కానీ ఫలితాల్లో మాత్రం కొడాలి నాని ఓటమి పాలయ్యారు. యాభై ఒక్క వేల ఓట్ల తేడాతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము ఇక్కడ విజయం నమోదు చేశారు. తొలిసారి అంటే కొడాలి నాని రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది వరుసగా నాలుగు సార్లు గెలిచిన ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి అవ్వడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుని, నారా లోకేష్ని ఎక్కువగా విమర్శలు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మొదట ఉండేవారు కొడాలి నాని. ముఖ్యంగా ప్రెస్ మీట్లు, మీటింగ్లు అన్ని విషయాల్లో కూడా కొడాలి నాని ఇద్దరిని టార్గెట్గా మాట్లాడేవారు. మొత్తానికి కొడాలి నాని ఓటమి ఖచ్చితంగా ఉంటుంది ఈసారి అంటూ లోకేష్, చంద్రబాబు పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు చేసి టార్గెట్ చేశారు. పక్కా స్ట్రాటజీతో గ్రౌండ్ లెవెల్లో Gudivada లో టీడీపీ ముందుకు సాగింది. సో కొడాలి నాని కూడా ఊహించని పరిణామాన్ని చెప్పుకోవాలి. యాభై ఒక్క వేల ఓట్ల తేడాతో వెనిగండ్ల రాము ఇక్కడ విజయాన్ని నమోదు చేశారు. అయితే కొడాలి నాని ఇదే చివరి ఎన్నికలు, తర్వాత వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేసేది లేదంటూ కూడా ఒక క్లారిటీ ఇచ్చినట్టు కూడా కొన్ని వీడియోలు టీడీపీ వైరల్ చేస్తోంది. ఇక కొడాలి నాని ఇప్పుడు గెలవలేదు కాబట్టి ఇక రాజకీయంగా కొడాలి నాని మొత్తానికి రాజకీయంగా దూరం వెళ్ళినట్టే. కొడాలి నాని ఇకపై చంద్రబాబుని, లోకేష్ని ఏమీ అనకుండా ఉంటే మంచిది, ఎక్కడైనా రాజకీయంగా కామెంట్లు చేయకుండా ఉంటే మంచిది అంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది సోషల్ మీడియా వేదికగా కూడా కామెంట్లు పెడుతూ ఉన్నారు. మొత్తానికి యాభై ఒక్క వేల ఓట్ల తేడాతో వెనిగండ్ల రాము ఇక్కడ గెలుపొందడం జరిగింది. ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ ఎంతోమంది నాయకులను ఇక్కడికి తీసుకొచ్చింది, కానీ ఎవరు కూడా ఇక్కడ విక్టరీని సాధించలేదు. కానీ కంచుకోటగా ఉన్నటువంటి కొడాలి నానికి తొలిసారి ఇక్కడ ప్రజలు ఆయన్ని ఆదరించలేదు. సో మొత్తానికి టీడీపీ వేవ్లో బలంగా ఇక్కడ నిలబడింది. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొడాలి నాని ఓటమి పాలవడం, వెనిగండ్ల రాము బంపర్ విక్టరీతో ఇక్కడ విజయాన్ని సాధించడం అయితే ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది.